హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఇట్లా వెజిటేబుల్ పలావ్ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉండే తక్కువ వెజిటేబుల్స్తో చేసుకోవచ్చండి. టేస్ట్ అంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. ఫస్ట్ ఇలాగ క్యారెట్, బంగాళదుంప, బీన్స్, టమాటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. ఇవన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్ గిన్నెలోనే చేస్తున్నాను, గ్యాస్ మీదే చేస్తున్నాను. కొంచెంగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, ఎక్కువ ఆయిల్ అనేది అనిపించదు. కొంచెం బాస్మతి బియ్యం అవి వేస్తాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసి స్పైసెస్ అన్నిటినీ వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇది బిర్యానీ ఆకు, కొంచెం అంత ఆయిల్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నేను మసాలాలన్నింటినీ అయితే ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను గ్లాస్ బాటిల్స్లో. నాకు ఈ బాటిల్స్ అనేది చాలా బాగా నచ్చాయి. 6 ఏమో వచ్చాయి, ఇవి బాగున్నాయి. కిందవి వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నాను, అవి 2 ప్యాకింగ్లు తీసుకున్నాను, అవి ఎక్కువే తీసుకున్నాను. పైవైతే మాత్రం 6 వచ్చాయి, ఆన్లైన్లో తెప్పించుకున్నాను, చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కేరింగ్ అనేది ఎక్కువ, ఏమాత్రం చేయి జారిందంటే పగిలిపోతాయి. మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా ఫస్ట్. ఇవి కూడా బాగా కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొర వేసి ఫ్రై చేసుకుందాము. ఈలోపు బాస్మతి బియ్యము అట్లాగే నార్మల్ బియ్యము అవి కొంచెం ఇవి కొంచెం కలిపి బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసాను. ఇంక ఈ ఎర్రగడ్డ అనేది బాగా ఏగిపోతే మనం కొరవ మసాలాలన్నీ వేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కూరలు ఏం లేనప్పుడు నేనైతే ఎక్కువగా ఇట్లా ప్రిపేర్ చేస్తుంటున్నాను. ఇప్పుడు తక్కువే కానీ పిల్లలకి క్యారీ కట్టేటప్పుడు అయితే రెగ్యులర్గా వారానికి 2 సార్లు అట్లా చేసేదాన్ని. క్యారీలోకి ఈజీగా అనిపించేది నాకు ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తినేవాళ్ళు కాబట్టి రెగ్యులర్గానే చేసేదాన్ని. ఈ మధ్య అంటే కొంచెం తక్కువైంది, ఏదో ఒక కర్రీ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ అట్లాగే చపాతీలు కాబట్టి చపాతీకి రిలేటెడ్గా కర్రీసే చేస్తున్నా కాబట్టి తక్కువే. ఈ మధ్య మళ్ళీ ఒకసారి చేయాలనిపించి అలాగే మీకు కూడా చూపిద్దామనిపించి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎర్రగడ్డ అనేది ఎర్రగా వేగిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిన దాకా అట్లా కలిపేస్తూ ఉంటే అవి కూడా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత ఇందులో ఇంకొకటి ఏంటంటే నేను ఉప్పు, కారం, పసుపు అవి మామూలుగా రెగ్యులర్గా వేస్తాను కదా, దీంట్లో అయితే అవన్నీ ఏం వేయము, వైట్గానే ఉంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఎట్లాగైనా ఎసురులో ఉడుకుతాయి కదా, కాకపోతే కొంచెం ఆయిల్లో కూడా ఫ్రై చేస్తే బాగుంటుందని.
బాగా అంతా కలిపేసి కొంచెం ఆయిల్ అట్ట ఫ్రై అయిన తర్వాత ముక్కలకి ఉప్పు పట్టాలి కదా, లేదంటే చప్పగా ఉంటాయి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ ముక్కలు అనేది కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, అవి క్రిస్పీగా వస్తాయి కదా. సారీ అండి, పసుపు వేయలేదు నేను, ఉప్పు ఒకటే వేసాను. అట్లాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలా అంతా ముక్కలకు పట్టిందాక ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకునేసి ఇంకా మనం ఎసురు పోసుకోవడమే. అంటే నేను 2 గ్లాసులు వేసాను, నానున్నాయి కాబట్టి 2కి 4 మామూలుగా ఎసురు పోస్తాం కదా, 2కి 3.5 ఎసురు పోసాను. ఇది చికెన్ మసాలా, కొంచెం మసాలా పొడి ఉంటే పైన అట్లా వేస్తున్నాను. ఇంక ఈ ఎసురు అనేది పోసేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం అంటే పచ్చిమిర్చి వేసాను కదా, ఆ మసాలాలు కూడా వేసాం కాబట్టి కొంచెం ఉప్పు చెక్ చేసేసుకొని రైస్ బాగా తెరిలిన తర్వాత, సారీ వాటర్ బాగా తెరిలిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేనంటే గ్యాస్ మీద పెట్టాను, మామూలుగా కుక్కర్లో పెడితే ఈ తిరగమాత ఎంత వేసి రైస్ వేసి పెట్టేసామంటే క్షణంలో అయిపోతుంది రైసు. చాలా బాగుంటుంది, ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా బియ్యం వేసేసి కలిపెట్టేసిన తర్వాత మూత పెట్టేసేయడమే. ఒక 10 నిమిషాలు ఆ బియ్యం అన్నీ ఉడికిన తర్వాత ఒకసారి పైకి కిందకి అట్లా కలిపెట్టేసి మూత పెట్టేసుకున్నాం అంటే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మీకు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి ఇదేనండి చిన్న వీడియో. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని మీకు ఇంకా షేర్ చేస్తుంటాను. ఉంటానండి. అన్నం పులుకులు పులుకులుగా వచ్చింది చూసారా, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చింది. ట్రై చేసి చూడండి.